విజయసాయిరెడ్డి గారు తన ట్వీట్ల పర్వం ఎక్కడ ఆపలేదు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మాటల యుద్ధాన్ని ప్రయోగిస్తున్నాడు. అంటే నిజానికి కూటమి నాయకులకు మాటల యుద్ధం అర్థమైనట్లుగా ఇతర విషయాలు అర్థం, అంటే సున్నితత్వాన్ని కోల్పోయారు కాబట్టి వారికి మాటల యుద్ధం చేయక తప్పదు. అలాగే వైసీపీ కూడా కూటమి నాయకుల నుంచి, కూటమికి మద్దతుదారుల నుంచి, కూటమి వెనుక ఉన్న మీడియా గురించి అనేక గుణపాఠాలు, పాఠాలు నేర్చుకోవాల్సి ఉంది. అంటే అయితే కూటమి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మీడియాను కంట్రోల్ చేయటం వల్ల వైసీపీ గొంతు సన్నగా వినిపించినా ఖచ్చితంగా వినిపించాల్సింది, నిరంతరం వినిపించాలి. పాయింట్ బై పాయింట్ స్టాటిస్టిక్స్ తోటి కొట్టాల్సిన అవసరం అనేది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు కొడితే సరిపోతుందని అనుకోవటం పొరపాటు. ప్రతి గ్రామ స్థాయిలోనూ, ప్రతి మండల స్థాయిలోనూ, ప్రతి నియోజకవర్గ స్థాయిలోనూ, లోక్సభ నియోజకవర్గ స్థాయిలోనూ ఎప్పటికప్పుడు ప్రచ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఇతర మార్గాల్లోనూ చెయ్యాలి. ఇప్పుడు విశాఖపట్నంలో అమర్నాథ్ అమర్నాథ్ గారు కొంత కృషి చేస్తున్నారు, అలాగే విజయసాయి రెడ్డి గారు కూడా చేస్తున్నారు. ఇప్పుడు దాడిశెట్టి రాజా గారు కూడా రంగప్రవేశం చేసినట్టున్నారు. ఇది ఖచ్చితంగా నిరంతరం, అంటే ఫిట్స్ అండ్ స్టార్ట్స్ అంటారు కదా, స్టార్ట్ చేయటం, మొదలు పెట్టడం, వదిలేయటం కాదు, నిరంతరం ప్రతిరోజు కానీ ప్రతి వారం కానీ ఇలాంటి ప్రచారం జరుగుతూనే ఉండాలి. అప్పుడే కొంతమేర కొంతమేర కూటమి దుష్ప్రచారాన్ని ఎదురు తట్టుకోగలుగుతారు. అంటే ఇలా ప్రచారాలు చేస్తారనే భయభ్రాంతులను చేసి సోషల్ మీడియా ఉండే వాళ్ళని భయభ్రాంతులను చేయటం, నాయకులను భయభ్రాంతులను చేయటం జరిగింది. అయినా మొండిగా ఉండేవాళ్ళు, ధైర్యంగా ఉండేవాళ్ళు, ప్రజాస్వామ్య ప్రియులు ఖచ్చితంగా సమాజంలో ఉంటారు. వారికి సమాచారాన్ని నిరంతరం అందజేయాల్సిన బాధ్యత కూటమిని వ్యతిరేకించే వర్గాలకు ఉన్నది. అది అంటే వామపక్షాలు లేకపోతే సామాజిక సంస్థలు ఇవన్నీ కూటమికి ప్రత్యక్షంగాను పరోక్షంగా ఉండటం, లేకపోతే వైసీపీ వారు వారిని వారిని ఆహ్వానించకపోవటం, వారితో కలుపుకోవటం వల్ల నిర్లిప్తంగా వ్యవహరించడం ఇదంతా జరుగుతుంది. అంటే ఉమ్మడి అంశాలు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించే ఉమ్మడి అంశాలు ఉన్నప్పటికీ, కూటమి నాయకులను వ్యతిరేకించే అంశాలు పలు ఉన్నప్పటికీ వామపక్షాలు ఉండాల్సినంత యాక్టివ్గా లేరు. వామపక్షాల గొంతు చిన్నదైనా కానీ చాలా ప్రభావశీలమైందన్న విషయాన్ని గుర్తించాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి వామపక్షాలతో ఏదో ఒక రకమైన అవగాహనకు వస్తే బాగుంటుందేమో ఆలోచించాలి. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పారో చూద్దాం. చంద్రబాబు నాయుడు మళ్ళీ తన ఫక్తు రాజకీయ క్రీడకు తెరదీశాడు. ఈసారి చంద్రబాబు వడ్డించిన చివాట్లు, పరుషమైన దూషణలు, తిట్లు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖల అధికారులే తాజా టార్గెట్ కావడం, అది వారి పుణ్యమో లేదా దురదృష్టమో కానీ ఇక్కడ గమనించాల్సిన అంశం, ఈ కీలక శాఖలన్నీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిర్వహించేవి. తద్వారా చంద్రబాబు చాలా తెలివిగా నిందను పవన్ కళ్యాణ్పై పరోక్షంగా నెట్టేస్తున్నారు. ఈ తరహా నక్క తెలివితేటలతో ఉప ముఖ్యమంత్రి గారి విశ్వసనీయతను దెబ్బతీయటమే ముఖ్యమంత్రి గారి లక్ష్యమని వేరే చెప్పాల్సిన పని లేదు. పక్కా లెక్కలతో ప్రణాళికాబద్ధంగా అమలు చేస్తున్న ఈ వ్యూహం చంద్రబాబు మార్కు రాజకీయం. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన విజయానికి తాను ఏ నాయకుడి జనాదరణను అత్యధికంగా ఉపయోగించుకున్న ఆ నాయకుడి పేరు ప్రతిష్టలను మంటగలపడమే చంద్రబాబు ఎత్తుగడ. భవిష్యత్తులో తన కుమారుడికి ముప్పుగా పరిణమిస్తుందనే బలీయమైన శక్తిని అణచివేయటానికి చంద్రబాబు ఉపయోగిస్తున్న తన ట్రేడ్ మార్క్ వ్యూహం ప్రజలకు అర్థమై ఉంటుంది. అంటే ఇది చాలా ఎర్లీగా విజయసాయి గారు ఈ అంశాన్ని చెప్తున్నారా, లేకపోతే ఈయన నారద పాత్ర వహిస్తున్నారా? ఇవన్నీ అలా ఉంచితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ను దెబ్బతీసి లోకేష్ బాబుకు దారి సుగమం చేయటానికి ప్రయత్నిస్తారనటంలో సందేహం లేదు. వారి తెలుగుదేశం పార్టీ వెనుక ఉన్న సామాజిక వర్గం కానీ వాళ్ళ మీడియా శక్తి కానీ అపారమైంది. అందువల్ల పవన్ కళ్యాణ్ గట్టిగా తిరుగుబాటు చేస్తాడని కానీ లేకపోతే తలెత్తి ఆత్మగౌరవంతో జీవిస్తాడని కానీ చెప్పడం కష్టం. ఎందుకంటే వాళ్ళు డబ్బుతో అయినా కొట్టేస్తారు, పరపతితో అయినా కొట్టేస్తారు, తమ బలాన్ని చూపైనా కొట్టేస్తారు. ఆ విధమైన శక్తియుక్తులు వారికి ఉన్నాయి. అయితే ఆ శక్తియుక్తులను ప్రజాబలంతో ఎదుర్కోవడం అసాధ్యం కాదు. గతంలో అనేకసార్లు రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీ వారు చూపించారు, మరి చెన్నారెడ్డి చూపించారు, తర్వాత రాజశేఖర రెడ్డి చూపించారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి చూపించాడు. మార్గం అంటే మీడియా బలం ఎంతగా ఉన్నా ప్రజాబలం లేకపోతే అది ఖచ్చితంగా ఎదురు దెబ్బలు తగులుతాయి టీడీపీకి కానీ కూటమికి కానీ. ఇక కాకినాడ రేవు గురించి లేకపోతే కాకినాడ సెజ్ గురించి కూడా రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎదురుదాడి వైసీపీ కూడా ఎదురుదాడి ప్రారంభించింది. దీనిలో భాగంగా దాడిశెట్టి రాజా గారు ఒక వీడియో పెట్టారు. అది అది ఏం చెప్తున్నారు చూద్దాం.
ఈరోజు కాకినాడ ఎస్ఈజెడ్ సంబంధించిన రైతులు, రైతు కూలీలు, బాధిత పక్షాలతో పాటు మేము కూడా కూర్చుని మాట్లాడడం జరుగుతుంది. రెండు వేల మూడులో ఎస్ఈజెడ్ అంకురార్పణ జరిగిన తర్వాత రెండు వేల మూడు ఆ సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన అక్కడ భూములు సేకరించడం, అంకురార్పణ చేసి తన బినామీ బినామీ అయినటువంటి కేవీ రావు ద్వారా రైతుల తాలూకు భూములు సేకరించడం మొదలుపెట్టారు రెండు వేల మూడులో. మీకు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, యాక్చువల్గా స్థానిక రాజకీయ నాయకులు ఎవరన్నా సరే రైతులకి అన్యాయం జరుగుతుంది అంటే రైతుల తరపున పోరాటం చేస్తారు ఖచ్చితంగా. కానీ ఆ రోజు స్థానిక శాసనసభ్యుడు యనమల రామకృష్ణుడు ఈ ఎస్ఈజెడ్కి, ఈ కేవీ రావుకి మొట్టమొదటగా భూములు రిజిస్ట్రేషన్ చేసింది స్థానిక శాసనసభ్యుడు యనమల రామకృష్ణుడు. మొట్టమొదటి భూములు రిజిస్ట్రేషన్ చేసింది అతను. ఇంకా కా సామాన్య రైతులకి ఇంకా దిక్కె దిక్కెవరు? వాళ్ళు కూడా భయపడి రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితి వచ్చేసింది.
ఆ రోజు శాసనసభ్యుడు చేయాల్సిన పనికి వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే ఇందులో మతలబ్ ఏంటంటే రైతులకి మూడు లక్షలు, ఆయన తన భూములకి ముప్పై లక్షలు చొప్పున క్విడ్ ప్రోకో కింద మీకు శ్మశానాలే కాదు, సెజ్లో శ్మశానాలే కాదు, పొంతలే కాదు, ప్రతి ల్యాండ్ కూడా ఆక్రమించుకుని దాని తద్వారా అతను ఆయాచిత లబ్ధి, చాలా లబ్ధి పొందాడు యనమల రామకృష్ణుడు.
అర్థమైంది కదా అసలు ఏం జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్లో. రెండు వేల మూడులో నీ తర్వాత కూడా ఎనిమిది వేల ఎకరాల భూమిని కాకినాడ సెజ్ కోసం కేటాయించారు. ఆ సెజ్ చాలా దీర్ఘకాలం ఖాళీగానే పడి ఉంది. ఏ ధరకు సేకరించారు, ఏ ధర రైతులకు ఇచ్చారు, అన్ని ఎనిమిది వేల ఎకరాలు అవసరమా సెజ్కి అని ఈ అంశాలను ఎవరూ పరిశీలించలేదు. కాకినాడ సెజ్ మాదిరిగానే వ్యాన్పిక్ సెజ్ను ఏర్పాటు చేయడానికి రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేస్తే వెంటనే ఎటువంటి శక్తులు రంగప్రవేశం చేసి దారుణమైన విమర్శలు చేసి ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని కూడా ఏ వన్ గానో, ఏ టూ గానో, ఏ త్రీ గానో కేసుల్లో ఇరికించిన సందర్భం ఉన్నది కదా. అంటే సిబిఐ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి అందరినీ కట్టుకొని ఈ రకమైన రాజకీయాలు నిర్వహిస్తున్నారు. ఈ రాజకీయాలకు గట్టిగా వ్యతిరేకించింది రాజశేఖర్ రెడ్డి, లేకపోతే ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి. వీరిని వెంటాడి వేటాడే విధంగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి ఆయన రాజకీయాలు అరంగేట్రం చేయక ముందు నుంచి విష ప్రచారం మొదలుపెట్టింది మీడియా. ఇక చంద్రబాబు నాయుడు గురించి వేరే చెప్పనవసరం లేదు, ఆయన వెనుక సామాజిక వర్గం గురించి వేరే చెప్పను. రాజశేఖర రెడ్డి గురించి దుష్ప్రచారం చేశారు. అంతకుముందు రెడ్డి నాయకులందరి గురించి దుష్ప్రచారం చేశారు. కాంగ్రెస్లో రెడ్డి నాయకులే కొరకని కొయ్యల్లా ఉన్నారన్నది వాళ్ళకి అనుభవం వచ్చింది. అందువల్ల కాంగ్రెస్లో ఇతర కులాల వారిని కొంచెం ప్రోత్సహించినట్టు చేయించడం, నటించడం, అధిష్టాన వర్గాన్ని ఆకట్టుకోవటం, ఇదంతా రాజకీయం దాదాపు యాభై సంవత్సరాలుగా నడుస్తూనే ఉన్నది, ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక ఆశ్రిత పార్టీగా ఆంధ్రప్రదేశ్లో దిగజారిపోవటం ఎప్పుడైనా సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ సిగ్గుపడాలి, సిగ్గుతో తలంచుకోవాలి. నిజానికి ఆంధ్రప్రదేశ్లో యూపీఏ వన్, యూపీఏ టూ బలంగా నిలబడటానికి, గట్టి స్థిరంగా నిలబడటానికి ఆంధ్రప్రదేశే కారణం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పార్టీనే ఒక ఆశ్రిత పార్టీ, ఆశ్రిత పార్టీ టీడీపీ స్పాన్సర్ చేసిన పార్టీగా దిగజారిపోవడం అనేది దురదృష్టం. అది అలా ఉంచితే ఈ సెజ్కు ఎనిమిది వేల ఎకరాల భూమిని ఎందుకు సేకరించారు అనే ప్రశ్న తలెత్తుందిగా. ఎవరు సేకరించారు, ఏ ధరకు ఇచ్చారు, ఆ ధరకు న్యాయమేనా? మరి ఈ భూములు కాకినాడ సెజ్కు సంబంధించిన రెండు వేల నూట ఎనభై ఎకరాలను తిరిగి రైతులకు ఇచ్చిన జగన్ గురించి ఒక్క ప్రస్తావన లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు? అలాగే కేవీ రావుని ప్రోత్సహించింది ఎవరు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ముందే నేను అనుకోవడం ఈ వ్యవహారం అంతా ప్రారంభమైంది, చాప కింద నీరులా ప్రారంభమైంది. చంద్రబాబుకి బినామీగా ప్రారంభించాడు. కాకినాడ రేవు లాభాల బంగారు బాతుగుడ్లు పెట్టి కాకినాడ లాభసాటి రేవును ప్రైవేటు పరం చేయటం అనేది చంద్రబాబు నాయుడు వ్యూహమే, చంద్రబాబు నాయుడు కుట్ర. అందువల్లనే కన్నబాబు గారు కూడా, గౌరవనీయ కన్నబాబు గారు కూడా కాకినాడ ఎస్ఈజెడ్పై సిబిఐ ఈడీ ఎంక్వైరీకి సిద్ధమా చంద్రబాబు అని ప్రశ్నిస్తున్నాడు. రైతుల భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రైతులకే నష్టపరిహారం ఇచ్చిన చంద్రబాబు చరిత్ర కాకినాడ పోర్ట్ కేవీ రావుది అని కూడా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు. చూడండి.
కేవలం కేవలం మేము మాత్రమే మాట్లాడితే మీరు చల్లిన బురదని మేము కడుక్కోవడం, మీరు మమ్మల్ని తప్పుగా విమర్శిస్తుంటే మేము ఖండించడం అనే పద్ధతి కాకుండా నిజానిజాలు క్షేత్రస్థాయిలో బాధితులుగా ఇవాళ లబ్ధిదారులుగా ఉన్న రైతులు స్వయంగా మీకు చెప్పారు. రైతులు చెప్పిన దాని మీదట కంక్లూజన్లో చాలా ముఖ్యమైన విషయాలు మూడు పాయింట్లు నేను చెప్పదలుచుకున్నా. ఒకటి, రైతుల భూములే తాకట్టు పెట్టి కేవీ రావు అనే ఒక వ్యక్తి, ఏ మాత్రం ఆర్థిక స్తోమత లేని వ్యక్తి, ఎస్ఈజెడ్ పెడతానని భూసేకరణ చేసి రైతుల భూములు తాకట్టు పెట్టి ఆ తర్వాత రైతులకి డబ్బులు ఇచ్చి వేల కోట్లు సంపాదించారనేది ఇవాళ రైతుల మాటల్లో మీకు అర్థమైంది. చాలా చిత్రం ఏంటంటే, అనుకోకుండా ఇప్పుడే ఒక వార్త వచ్చింది. యనమల రామకృష్ణుడు గారు మాజీ ఆర్థిక శాఖ మంత్రులు, ఎమ్మెల్సీ గారు, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఒక ఉత్తరం రాసినట్టుగా ఆ ఉత్తరంలో ఆయన క్లియర్గా రాశారు, కేవీ రావు బ్రాకెట్లో చౌదరి అనే ఆయన, అంటే కులాన్ని కూడా ప్రస్తావించారు ఆయన, మరి కారణం తెలియాలనేమో అందరికీ. చాలా కారు చౌకగా భూములు కొని జిఎంఆర్ కమ్మి వందల కోట్లు లాభం గడించాడని ఆయన రాశారు. దాంట్లో మాకు అర్థమైంది అదే. అలాగే జిఎంఆర్ కూడా దీంట్లో పెద్ద ఎత్తున వందల కోట్లాది రూపాయల లాభాలు పొందారని రాశారు. ఇప్పుడు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, రైతు పెద్దలు ప్రెస్ మీట్లో మీ ముందే చెప్పారు, బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి కేవీ రావు అనే ఆయన రైతుల పరిహారం ఇవ్వకుండానే భూములు తాకట్టు పెట్టి వందల కోట్లు అప్పు తెచ్చాడని, జిఎంఆర్ సంస్థ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి, bank of India sorry bank of Baroda కాదు, బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి జిఎంఆర్ సంస్థ ఐసిఐసిఐ నుంచి, ఎల్ఐసి నుంచి సుమారు రెండు వేల కోట్ల రూపాయల అప్పు ఇదే భూముల మీద తెచ్చిందని ఇప్పుడే ఆధారాలతో సహా రైతు పెద్దలు, పోరాట కమిటీ పెద్దలు చెప్పారు. అంటే రైతుల భూములు తాకట్టు పెట్టి ఇరవై ఏళ్లుగా ఒక పరిశ్రమ పెట్టకుండా వీళ్ల భూముల్ని కారు చౌకగా కొట్టేసి వందల కోట్లు సంపాదించుకున్న పెద్దలందరి మీద విచారణ జరగాలి. మీరు సిబిఐ విచారణతో పాటు ఈడీ విచారణ కూడా జరగాలి. ఎందుకంటే రైతుల భూములు తాకట్లు పెట్టిన కేవీరావు కానీ, లేకపోతే ఇంకొక జిఎంఆర్ సంస్థ కానీ వీళ్ళందరూ బయటికి రావాలి.
అంటే చాలా పెద్దగా ఉంది అది. అది అలా ఉంచితే ఇక్కడ మన ఈ సందర్భంగా నాకు గుర్తున్న ప్రకారము ఆ రోజుల్లో ఎకనామిక్ టైమ్స్లో ఒక వార్త వచ్చిందండి, పదివేల కోట్ల రూపాయలు ఈ కాకినాడ సెజ్ భూముల మీద రుణం తీసుకున్నట్టు. అది నిజం కాకపోవచ్చు, ఇప్పుడు ఏదో రెండు వేల చిల్లర అయితే చెప్తున్నారు కదా. అంటే అసలు సెజ్లో ఏమి పరిశ్రమలు ఏర్పాటు చేసుకుండా ప్రభుత్వం కేటాయించిన భూమి ప్రభుత్వం దగ్గర, ప్రజల దగ్గర, రైతుల దగ్గర చౌకగా, కారు చౌకగా కొట్టేసిన భూమికి అంత వాల్యుయేషన్ ఇచ్చి వేలాది ఎకరాలు చూపించి ఇన్ని వేల కోట్ల రుణాలు తీసుకోవటం, బ్యాంకులు ఇవ్వటము, ఇదంతా ఆమోదయోగ్యమైన. ఇప్పుడు సెజ్లో, కాకినాడ సెజ్లో మాదిరిగానే వ్యాన్పిక్ సెజ్లో భూముల విలువను నిర్ణయించి అంతకంటే ఎక్కువ విలువ నిర్ణయించి వ్యాన్పిక్ ప్రసాద్ గారు, లేకపోతే మ్యాట్రిక్స్ ప్రసాద్ అనుకుంటా, ఆయన ప్రభుత్వం భూమి సేకరించిన, ప్రభుత్వం తరఫున భూమి సేకరణ భూమి కొనుగోలు చేయటం తప్ప, అంటే కేవీ రావు చేసిన పనే ఒక ప్రసాద్ గారు చేయటం తప్ప, అంటే డబుల్ స్టాండర్డ్స్, మీడియా దుష్ప్రచారం చేసి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్లు, అంటే ఆర్థికాధికారము ఆర్థిక పెత్తనము తమ చేతి నుంచి జారిపోకుండా ఏ రకంగా చేస్తున్నారో ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది. అంటే ఇది ఎల్లకాలం కొనసాగుతుందా అంటే కొనసాగకపోవచ్చు, కానీ చాలా కాలం నడిపించుకున్నారు అనే విషయాన్ని మాత్రము మాత్రం గుర్తుంచుకోవాలి. కాకినాడ సెజ్లో సేకరించిన భూములను రైతులకు తిరిగి వెనక్కి ఇస్తానని రెండు వేల పన్నెండులో చెప్పి తరువా ఏరువాక కూడా చేశాడండి. రెండు వేల పద్నాలుగులో సీఎం అయినాక చంద్రబాబు దివీస్కు జి జిఎంఆర్కు ఇచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయినాక రెండు వేల నూట ఎనభై ఎకరాలు రైతులకు ఇచ్చిన ఏడుపేనా మీడియా, ఎల్లో మీడియా, చీకటి మీడియా అని కూడా కన్నబాబు గారు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరు చెప్పరు. మౌన కుతంత్రం ద్వారా తాము పని తాము చేసుకుంటూ పోతారు. ఏదో ఏదో ఏనుగులు వెళ్తుంటే కుక్కలు మరుగుతుంటాయని వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదండి. ఇది ఏంటంటే ఇది ప్రజాభిమా ప్రజాభిప్రాయము ఉవ్వెత్తున లేస్తే కానీ ఇలాంటివి ఇలాగే కొనసాగుతాయి.